పచ్చిమిరపకాయలు లేకుండా టమాటా పచ్చడిని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకుని దోరగా వేయించుకుని ఒక ప్లేట్లో తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. అదే గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, 10 నుంచి 15 దాకా ఎండుమిరపకాయలు వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని అందులోనే 4 వెల్లుల్లిని కూడా వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని కనిపెట్టేసుకోండి. అదే గిన్నెలోకి మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఒక కప్పు వరకు కట్ చేసుకున్నటువంటి టమాటాలను వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు అలాగే వేయించుకున్నటువంటి ఎండుమిరపకాయలు, ధనియాలను వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసేసుకోండి. అందులోనే మనం వేయించుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద అదే గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, 2 ఎండుమిరపకాయలు, కొంచెం పోపు దినుసులని, అలాగే చిటికెడు ఇంగువ, కొంచెం కరివేపాకును వేసుకొని వీటన్నిటిని చక్కగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టినటువంటి ఆ పచ్చడిని వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, టమాటా ఎండుమిరపకాయల పచ్చడి రెడీ.